Hello friends, welcome back to our channel. భారతదేశంలో పుణ్యక్షేత్రాల్లో ఒకటైన తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలని చాలామంది భక్తులు అనుకుంటారు. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ స్వామి వారికి అభిషేకం చేస్తున్నప్పుడు ఆ గుడిలో పూజ చేసే పూజారి ఓ అద్భుతాన్ని చూశారు. ఆ పూజారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చూసిన అద్భుతం గురించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు క్రిందనున్న కామెంట్ బాక్స్లో జై బాలాజీ అని కామెంట్ చేయండి. తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో నగరం. తిరుపతి జిల్లా కేంద్రం, హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ దగ్గరలోని తిరుమలలో తిరుమల వెంకటేశ్వర ఆలయం, ఇతర చారిత్రక దేవాలయాలు ఉన్నందున ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక రాజధాని అని అంటారు. విష్ణువు స్వయంభుగా అవతరించిన 8 క్షేత్రాల్లో ఇది ఒకటి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాచీనతకు చాలా సాహిత్యపరమైన ఆధారాలు, శాసనాధారాలు ఉన్నాయి. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు తిరుపతి వెంకటేశ్వర స్వామిని చాలా మార్లు దర్శించుకుని కానుకలు సమర్పించారు. చంద్రగిరి కోట నుంచి తిరుమల గిరులపైకి చేరుకోవడానికి అతి సమీప కాలి మార్గమైన శ్రీవారి మెట్టు ద్వారా శ్రీకృష్ణదేవరాయలు తరచూ స్వామి దర్శనమునకు డోలీపై వెళ్లేవారు. 9వ శతాబ్దంలో కాంచీపురాన్ని పరిపాలించిన పల్లవులు, ఆ తర్వాతి శతాబ్దపు తంజావూరు చోళులు, మధురైని పరిపాలించిన పాండ్యులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు, సామంతులు ఈ వెంకటేశ్వర స్వామి భక్తులై కొలిచారు. ఒకరిని మించి మరొకరు పోటీపడి ఆలయ నిర్వహణకు, సేవలకు దాన ధర్మాలు చేశారు. విజయనగర సామ్రాజ్య పరిపాలనలో ఆలయానికి చాలా సంపద చేకూరింది. శ్రీకృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యల విగ్రహాలను, తన విగ్రహాన్ని ఆలయ మండపంపై ప్రతిష్ఠింపజేశారు. ప్రధాన ఆలయంలో వెంకటపతి రాయల విగ్రహం కూడా ఉంది. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత దేశం నలుమూలన ఉన్న చాలామంది చిన్న నాయకులు, ధనవంతులు దేవాలయాన్ని పోషించి కానుకలు బహూకరించడం కొనసాగించారు. మరాఠీ సేనాని రాఘోజీ భోంస్లే ఆలయాన్ని సందర్శించి గుడిలో నిత్య పూజా నిర్వహణకై శాశ్వత దాన పథకాన్ని స్థాపించారు. ఈయన వెంకటేశ్వర స్వామికి ఒక పెద్ద మరకతాన్ని, విలువైన వజ్ర వైఢూర్యాలను బహూకరించారు. ఆ మరకతం ఇప్పటికీ రాఘోజీ పేరుతో ఉన్న ఒక పెట్టెలో భద్రంగా ఉంది. ఆ తర్వాతి కాలంలో పెద్ద పెద్ద దానాలు చేసిన వారిలో మైసూరు, గద్వాల పాలకులు చెప్పుకోదగిన వారు. హిందూ సామ్రాజ్యాల తర్వాత పాలన కర్ణాటక ముస్లిం పాలకుల చేతిలోకి, ఆ తర్వాత బ్రిటిష్ వారికి వెళ్ళింది. తిరుపతి గుడి కూడా వారి పర్యవేక్షణ కిందకు వచ్చింది.
అయితే చరిత్రపరంగా ఆలయం మొదట బౌద్ధ దేవాలయం అని వాదించే చరిత్రకారులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో జరిగే జాతరలలో గంగమ్మ జాతర చెప్పుకోదగ్గది. తిరుపతి గ్రామ దేవతగా శ్రీ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మకు 8 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తారు. ఈ జాతర పరిసర ప్రాంతాల ప్రజల ఆచార వ్యవహారాలను, వారి జీవన విధానాలను అచ్చంగా ప్రతిబింబిస్తుంది. తిరుపతిలో మేఘాలను తాకేంత పెద్దదా అనిపించే అద్భుత రాజగోపురంతో తిరుపతికే ప్రత్యేక శోభను కలుగజేస్తున్న గోవిందరాజస్వామి ఆలయం ఉంది. 1130లో రామానుజాచార్యులు ఈ ఆలయాన్ని భక్త జనాంకితం చేశారు. ఈ రాజగోపురాన్ని 1624లో స్వామి భక్తులు మట్లి అనంతరాజు నిర్మించారు. గోవిందరాజస్వామి ఆలయం ఆవరణలో అనేక అనేక ఆలయాలు ఉన్నాయి. గతంలో ఇది శ్రీకృష్ణ ఆలయం అయిన నాటి మూల విరాట శ్రీకృష్ణుని మీద తురుష్కుల విధ్వంస చర్యల వల్ల ఆ విగ్రహం పూజార్హత కోల్పోవడంతో ఆలయం క్రమంగా గోవిందరాజస్వామి పరమైందని అంటారు. అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ చేస్తున్నప్పుడు ఆలయంలోని పూజారి ఓ అద్భుతాన్ని చూశారు. అద్భుతం ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తున్న సమయంలో ఒక్కసారిగా వెంకటేశ్వర స్వామి విగ్రహంలో నుంచి బయటకు వస్తున్నట్లుగా పూజారికి కనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.